బేతాళం చెట్టు మీద వేలాడుతూ, నా కథ విను, ప్రశ్న చాలా క్లిష్టంగా ఉంటుంది. ఒక రాజ్యంలో ధనిక వ్యాపారుడు ఉండేవాడు. అతనికిద్దరు కుమారులు. ఇద్దరు చదువుకున్నవాళ్లు, కాని లక్షణాలు వేరే వేరే. ఒకరోజు వ్యాపారుడు చనిపోయాడు. తన ఆస్తిని మూడు భాగాలుగా చేసి రెండు భాగాల ఆస్తి పెద్ద కుమారుడికి, ఒక్క భాగం ఆస్తి చిన్న కుమారుడికి వ్రాసాడు. చిన్న కుమారుడు కోపంగా రాజును ఆశ్రయించి చెప్పాడు, నేను చదువుకున్నవాణ్ణి. నాన్న నాకొక్క భాగం ఆస్తి మాత్రమే ఇచ్చారు. కాని అనకు రెండు భాగాల ఆస్తి ఇచ్చారు. ఇది అన్యాయం కదా రాజా? రాజు పెద్ద కుమారుడి పిలిపించి అడిగాడు. అతను చెప్పాడు, నా తమ్ముడు వ్యాపారంలో ఎన్నో తప్పులు చేశాడు. నేను అప్పుల్ని తీర్చి వ్యాపారాన్ని నిలబెట్టాను. అందుకే నాన్న నాకు ఎక్కువ ఇచ్చారు. ఇప్పుడు ప్రశ్న, రాజా, తండ్రి చేసిన ఆస్తి పంపకం న్యాయమా, లేదా ఇద్దరికీ సమంగా పంచాలి అనుకోవాలా? విక్రమార్కుడి సమాధానం తెలుసుకునే ముందు మా ఛానల్కి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటివి ఇంకా ఎన్నో రాబోతున్నాయి. విక్రమార్కుడి సమాధానం: ధర్మ ప్రకారం ఆస్తిని సమంగా పంచాలి. కానీ సత్యాన్ని పరిగణలోకి తీసుకుంటే తమ్ముడు బాధ్యతల నుండి తప్పుకున్నాడు, అన్నయ్య వ్యాపారాన్ని నిలబెట్టాడు. కాబట్టి తండ్రి నిర్ణయం న్యాయమే.